అందరికీ నమస్తే అండి. ఇక్కడ వీడియో ప్లే చేస్తున్నాను చూడండి. చివరికి సొంత చెల్లి కూడా జగన్మోహన్ రెడ్డితో ఫోటో దిగడానికి ఇష్టపడట్లేదు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, రాజకీయంగా కావచ్చు, లేదంటే కుటుంబ పరంగా కావచ్చు, ఆవిడ వ్యక్తిగతంగా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఆవిడని ఎంతలా ఇబ్బంది పెట్టాడు. చూసావా జగనన్న, నీ సొంత కుటుంబ సభ్యుల దగ్గర నీకున్న విలువ అది. మనం మాత్రం పొద్దున్న లెగితే చంద్రబాబు నాయుడు గారి గురించి, లేదంటే ఆయన కుటుంబ వ్యవహారాల గురించి, వాళ్ళ కుటుంబంలోని సభ్యుల గురించి, మన సాక్షిలోని మన కింద ఉన్న ఎవరైతే కొంతమంది చెంచాగాళ్ళు ఉన్నారో వాళ్ళతోని ఉదయం లేచిన కాంచి సాయంత్రం వరకు అదే పనిగా మురిగించేస్తూ ఉంటాం మనం. నిన్న కూడా చూసాం, ఏకంగా సాక్షిలో డిబేట్లు కూడా జరిగినాయి. బాలకృష్ణ గారు ఏదో అన్నారని జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తీయించేశారని చెప్పేసి అని పొద్దున్న సాయంత్రం వరకు అదే నడిచింది నిన్న సాక్షిలో మొత్తం కూడా. అక్కడ వాస్తవానికి జరిగింది ఈ వర్ధంతి కార్యక్రమానికి స్వాగతం ఫ్లెక్సీలు ఏంటి, ముందు అవి తీసేయండి, అది అక్కడ మ్యాటరు. కానీ మీరు వేరేలా కన్వర్ట్ చేసి వేరేలా ప్రచారం చేసుకున్నారు. చివరికి నీ పరిస్థితి అది, సొంత చెల్లి దేకదు నిన్ను. మనం మాత్రం ఉదయం లేచిన కాంచి కుటుంబాల మధ్యన, లేదంటే కులాల మధ్యన, అభిమానుల మధ్యన చిచ్చు చిచ్చు పెట్టే ప్రయత్నం అయితే చేస్తాం. ఇప్పటికైనా తెలుసుకోవాలి రాష్ట్ర ప్రజలు కూడా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఆయన కుటుంబంలోనే విలువ ఉండదు. అన్నిసార్లు ఫోటో దిగుదాం రమ్మన్నా సరే బ్రదర్ అనిల్ గారిని ముందుకు తోసింది తప్పితే షర్మిల గారు ఆవిడ మాత్రం వెళ్ళా. తెలుసు ఆవిడికి బాగా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తి, ఆయన వ్యక్తిత్వం ఏంటి అనేది బాగా తెలుసు ఆవిడకి. ఏదో పిలిచింది కాబట్టి మొహమాటానికి వెళ్ళాడు అనుకోండి, అది కామను. దీన్ని తెగ తిప్పేస్తున్నారు అప్పుడు మా పేటీఎం సునకాలు అట్లా ఉంటుంది వీళ్ళతోటి.